ఓహో, ఆహా, 100 1000 రూపాయలు వచ్చినా బయటకు పోలేను. ఆ గురువు మనకి కావాలి. ఓ తాత, నీ నడుపు గురికి ధర ఎంత, నీ చిన్న గురికి ధర ఎంత, నీ మానేసిన బుడ్డికి ధర ఎంత చెప్పు. 2 రూపాయలు ఎక్కువ ఇస్తా తప్ప నీ గురుగులు నాకు నువ్వు అంతేగా గురుగులని.
ఎవరమ్ముతారు ఇక్కడ? అరే వ్యర్థుడా, అర్థం లేకుండా మాట్లాడితే వ్యర్థమైపోతావురా.
గురువులు కాదా?
గురువులు కాదు, ఆచార్యులు పెద్దలు వచ్చారు, బ్రాహ్మణోత్తములు అని చెప్పండి అక్కడ.
ఏంటిది మరే? ఓహో, సాపక చెప్తా అయిపోవు కదా.
మరి చెప్పలేదా?
నువ్వు ఈయన నీళ్ళాడు నిలబడు. సురమాంబదేవి, మన ఇంటికి ముసలి బ్రహ్మాత్ముడు ధనము కొరకై వచ్చాడు.
ఏమిటి మంత్రి? వెళ్ళి వస్తున్నాను.
రండి రండి.
పావనమాయనో తమ దర్శనములో పవనం బెల్లా ఓ దేవా. పావనమాయనో తమ దర్శనములో భవనం బెల్లా ఓ దేవా. పావనమాయనో మీరలు దల్చుటాయే కారణములో, మీరలు దల్చుట, మీరలు దల్చుటాయే కారణములో, పావనమాయనో తమ దర్శనములు భవనం బెల్లా ఓ దేవా. బ్రాహ్మణ, మీరు వచ్చారు మా ఇంటికి అతిథిగా. అతిథులు వచ్చినప్పుడు కూడా దానము చేయడం మా కర్తవ్యము. నేను తీసుకువచ్చాను ఉప్పు పప్పు మాంసుడు బియ్యము. వంట చేసుకునే వంట సామాగ్రి తీసుకోండి, మా నూతి వద్ద భోంచేసి ఉండండి. ఇంతలో మా ఆయన వస్తాడు, మీకు ఏ దానం అని ఇస్తాడు. వంట దానం స్వీకరించండి బ్రాహ్మణ.
సురమాంబ, 99 సంవత్సరాలకున్నాను. ఒక సంవత్సరం దాకా శతనగా 100 సంవత్సరాలు నిండిపోయాయి.
అవును,
కాళ్ళు గడగడ వణుకుతున్నాయి, శరీరమల్లా వణుకుతుంది కాబట్టి సురమాంబ వణుకుతుంది.
శరీరం ఎలా?
ఆ ఊరు వమ్మంటుంది, కాడు రమ్మంటుంది. అట్టి పరిస్థితిలో ఉన్నాను సురమాంబ. వంట వండాలంటే నాకు పెద్ద తంట. ఆ వంట వద్దు, ఆ తంట వద్దు, ఆ దానం ఓడ్చోబెట్టండి. కీర్తివంతురాలవు, సత్యవంతురాలవు, స్వాత్మీమనివి, పతివ్రతవు కాబట్టి వేరే దానం కోరుతాను.
ఓర్చబెట్టినా
రుసంగుతావా సురమాంబ?
బ్రాహ్మణ, నీవు ముసలివాడివి, చేతగాని వయసులో ఉన్నావు. నీకు ఏ దానము కావాలో కోరుకో బ్రాహ్మణ, ఇప్పుడే ఇస్తాను, సాగనంపుతాను. అడగండి,
సత్యమేనా ముమ్మాడికి?
ముమ్మాటికి సత్యమే, అడగండి.
సురమాంబ, మీ ప్రేమదానమే ప్రధానమమ్మ.
హరహర శంకర, ఎక్కడ్రా, ఎవడ్రా, ఎవడు పట్టు వాడు రారా అడుగుడు.
హకటా సర్వేశ్వర పర.
ఎవడు పడ్డాడు? ఈ ప్రేమ ప్రేమ ఎందుకురా ఈ సామాన్లు, ఎందుకురా లచ్చన్న ఈ సామాన్లు ఏందిరా లచ్చి?
సామాన్యందిరా కష్టాలరా దేశం. నాయనా నీ వయసు ఎంతనే?
99 సంవత్సరాలకు ఉన్నాను బిడ్డ.
99 సంవత్సరంలో 11 నెలల 27 రోజులు, ఇంకా 3 రోజులు అయితే నక్కలపేటకు టికెట్ కొడతావు. మరి ఈ వయసులో ఈ ప్రేమదానం కోరమని చెప్పిన వాడెవడు? వాడెవడు ఈ వయసులో ప్రేమదానం కోరమని?
నేనే కోరాను,
ఏమని ఏమని ఏమని?
మా గురువు చెప్తాను రా. అది కాదు బిడ్డ,
లోడ పట్టుకోమనా?
కాదురా.
ఏమని చెప్పిండు?
ప్రేమిస్తే 100 మందితో ఆడవారితో ప్రేమిస్తే స్వర్గం అని చెప్పాడు. అంతేనా?
ఒకటైపోయింది,
ఒకటి అయిపోయిందా?
ఒక్కటే మూడైపోయింది అనుకున్నావా?
అది కాదు బిడ్డ,
ఇంకోటి శవాలు.
100 మంది శవాలం వస్తే స్వర్గం అని చెప్పాడు, 100 బావులు తవ్వుతే స్వర్గం అని చెప్పాడు.
దాంట్లో ఏది పట్టుకున్నావు?
అన్ని వదిలిపెట్టాను బిడ్డ. ఇక ఈ ప్రేమించుడు మొదలు పెట్టాను.
ప్రేమించడం మొదలుపెట్టినావు ఈ వయసులో.
99 మందితో ప్రేమించాను.
ఇప్పటి వరకు 99 మందిని ప్రేమించిన వానే కాదే, ఇంతమందిని ప్రేమించినవు మరే 99 మందిని ప్రేమించినావు కదా, మరి నీ మిషన్ ఇంకా జంకెక్కలేదా?
మా గురువు ఉన్నాడు.
ఆయిల్ పోతావా? యాసిరి పోతే ఊసిపోవాలి కాదే. ఇంత దూరం కష్టపడేందుకు వచ్చినవే, ఆ చెప్పిన గురుకేంద్రంగా పోతే తలుచుకుపోతా రాయపు.
వాడు మగవాడు కాదురా.
మరి మన ఇద్దరం ప్రేమించుకుందామా? మన ఇద్దరం వద్దులే, వాడు ఏదో వాడు నాయనేగో కాదే. ఇంకోసారి ప్రేమ గీమ అన్నావు అనుకో పడసలకే గదిలేదు ఈడ. నీకు ఓడిస్తాడు ప్రేమ అంటే నా సామాన్యాన్ని బయటకు వస్తే నిన్ను సాపు చేసుడు అవుతుంది. మళ్ళా ఏమనుకుంటున్నా పరమేశ్వరుని సాపు చేస్తా.
తీసుకపోరా, తీసుకపోరా.
నోట రావాలనా? వద్దా? మళ్ళా ప్రేమ గీమ అనుకో పైరమ పైరమ పిచ్చుకుపోయినట్టు తీసుకుపోవాలి ప్రేమ. సరే అమ్మా, అమ్మా సాపు చేయనా?
సురమాంబ ఏమన్నారు?
బ్రాహ్మణ ముసలి ప్రాయంలో ఉండి ఈ విధముగా ప్రేమధనం కోరుకోవచ్చిన బ్రాహ్మణ, నీ వయసు ఏంటి, నా వయసు ఏంటి, ఈ విధముగా ఇటువంటి మాటలు మాట్లాడవచ్చున?
సురమాంబ సురమాంబ
భూసురతమ వినునా మాట నాదో ప్రాణనాథుడు వచ్చే మాట, భూసురతమ వినునా మాట. నిమిషమైన మందిరంబున నీవు ఒంటిగా నిలవతగదు నిమిషమైన మందిరమ్మున, ఆ నిమిషమైన మందిరమ్మున నీవు ఒంటిగా నిలవతగదు. పట్టుదానం బిచ్చదాను పత్ని కన్యను నేను ఉసురతమ వినునా మాట. నాతో ప్రాణనాథుడు వచ్చే. బ్రాహ్మణ, నా భర్త కంటమాకవుడు ఉదయం వెళ్ళిపోయినాడు తాటివనానికి, తాళ్ళని ఎక్కుతున్నాడు.
సురమాంబ.
ప్రతిరోజు మధ్యాహ్నం వచ్చి భోంచేసి మరి నిద్రపోయి మళ్ళీ మధ్యాహ్నము లేచి తాటివనానికి వెళ్ళేవాడు.
అవును.
ఈ రోజైతే మధ్యాహ్నము రాలేదు. మధ్యాహ్నము రానివాడు ఇప్పుడు వస్తాడో ఇంకో క్షణానికి వస్తాడో ఎప్పుడు వస్తాడో తెలియని స్థితిలో ఉన్నాను. నీవు ఇంటిలో ఉంటే నా భర్త ఏమనుకుంటాడు?
అవును. సురమాంబ.
బ్రాహ్మణ, భర్త లేనప్పుడు భార్యతో మగవాడు ఎవరు ఉన్నా కూడా చూసే ప్రజలేమంటారు? లోకులు పలు కాకులు నిందలు వేస్తారు కదా. ప్రజల ముక్కున వేలేసి పక్కన నవ్వి నరం లేని నాలుక నానా విధాలుగా మాటలు అంటారే. నిందల పాలు చేస్తావా నా కుటుంబాన్ని? నా భర్త కంటమాకడు క్రోధము చేత నీ ప్రాణం తీస్తాడు, నా ప్రాణం తీస్తాడు.
సురమాంబ, నీవు కోరుమన్నావు, నేను కోరాను, తప్పేముందమ్మా?
ఎందుకు బ్రాహ్మణ? వాళ్ళ చుట్టూ ముస్తాదు కట్టి బల్మోకైనా నిచ్చేనా బట్టి కాలకోటి విషములంటి తాను కత్తుల పదను వేసి, కాలకోటి విషములంటి ఆ కాలకోటి విషములంటి తాను కత్తుల పదను వేసి, కాలకోటి మొల చుట్టూ ముస్తాదు కట్టి బ్రాహ్మణ. నా భర్త మోకు ముస్తాదు కట్టుకొని కావలు ఎత్తించుకొని కాపడి పట్టుకొని జీతగాళ్ళ వెంబడించుకొని కష్టపడి కష్టపడి క్రోధము చేత వస్తాడు నా భర్త.
సురమాంబ. అవును.
ఇంట్లో ఉంటే కట్నం అడుక్కొని వెళ్ళిపోక ఎందుకున్నావు ఇంటిలో? చూసే వాళ్ళు ఏమనుకుంటారు? బ్రాహ్మణ, నా కుటుంబాన్ని నిందల పాలు చేసావా అని నీ ప్రాణం తీస్తాడు. సురమాంబ, నీకు బుద్ధి లేదా అని నా ప్రాణం తీస్తాడు. ఎందుకండి అరగడియ ప్రేమ కొరకు నిండు నీ జీవితాన్ని పోగొట్టుకుంటావా?
అవునమ్మా.
మాతృవత్ ప్రదారంశ పరద్రవ్యాన్ని లోష్టవత్ ఆత్మవత్సరభూతాన్ని పసతి నపసతి అన్నారు.
అవును.
పరాశ్రీని తల్లి వలను, పరద్రవ్యమును మట్టి పిల్ల వలను, సకల భూతాలు ఎవరు చూస్తాడో వాడే బ్రహ్మ జ్ఞాని అని శాస్త్రంలో ఉన్నది.
అవును.
పరాయింటి ఆడవారిని అక్కలాగా, చెల్లెలాగా, తల్లిలాగా చూడాలి. మరి రోడ్డుపై పడ్డటువంటి ధనాన్ని కూడా ఒక మట్టిలాగా భావించి, మట్టి పిల్లలాగా భావించి ముందుకు వెళ్ళాలి. కానీ బ్రాహ్మణులు అంటే రామాయణము, భారతము, శాస్త్రము, వేదములు, పురాణములు చదివిన పండితులు కదా. పండితులు అంటే ఎలా ఉండాలి?
10 మందికి బుద్ధి లేకుంటే బుద్ధి చెప్పాలి, 10 మందికి జ్ఞానం లేకుంటే జ్ఞానం చెప్పాలి. చెప్పే నాయకులే షిప్పలు నాకితే మరి మీకెవరు చెప్తారయ్యా?
సురమాంబ, ఇదివరలోగా అలాంటిగానే చూశాను, ఇప్పుడు నిన్ను చూసడమే ఈ ప్రేమ కలిగిందమ్మా.
నన్ను చూస్తే ఏ రోగం పుట్టింది నీకు?
అవును ఏమో మరిగా, క్షణములో ప్రేమ కథము, క్షణములో ప్రాణము కథము.
ఇక సూదులే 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 సూదులే
ఎందుకు బాధపడతావు సురమాంబ? నీవెందుకు బాధపడతావు?
వచ్చినాయి దగ్గరికి.
అవునంటావా లేదంటావా కాదంటావా ఏమంటావో చెప్పు ఇక.
కోవిడ్ టీకనా? బ్రాహ్మణ ఏల ఇంత ప్రతి ఏల ఇంత ప్రతి మాలిన వినవో ఏమి సేతోనయ్యా బ్రాహ్మణ, ఏల ఇంత ప్రతి ఎందుకు బ్రాహ్మణ? మేలుగాదు మగానలను నన్నిక, మేలుగాదు మగా ముట్టరాకు మయ్యా బ్రాహ్మణ, ఏల ఎంత ప్రతి మాలిన వినవో ఏమి సేతోనయ్యా బ్రాహ్మణ. వలదు బ్రాహ్మణ, నీవు పెద్దవాడివి, నేను నీ బిడ్డ లాంటి దాన్ని నేను చెప్తుంటే ప్రేమించు ప్రేమించు అని ఇంట్లో ఉన్నావు. ఎందుకు బ్రాహ్మణ ముసలివాడివి అయినా ఈ విధముగా మాట్లాడవచ్చునా?
సురమాంబ, ముసలివాణి ముసలివాణి అని నువ్వు అంటున్నావు.
ఆవిడ
చింత ముసల్ద కానీ పులుపు ముసళ్ళు అవుతుందా సురమాంబ?
అమ్మో దగ్గరకు వచ్చేది నీకు.
కొంచెం పచ్చి పులుసు పోతే
మళ్ళీ ఒక్కసారి లాక్డౌన్ అయితే
కానీ అయితే పోదాం.
ఆయనతో మురిగిపోతాం. బ్రాహ్మణ ఇతరులు ఎవరో ఇతరులు ఎవరో లేరా మన్మద వెతలు తీర్చోటకు బ్రాహ్మణ. అతి మోదముతో సతి కలబడదవు, అతి మోదముతో వ్రతము దప్పు మెటులా బ్రాహ్మణ, ఇతరులు ఎవరో లేరా మన్మద వెతలు తీర్చోటకు. మరి నీ ప్రేమ తీర్చడం కొరకై మా ఇంట్లో దాసి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, కాస్తిక నగరంలో ఎంతో మంది అందమైన ఆడవారు ఉన్నారు. మరి వాళ్ళని తెప్పించి నీకు ప్రేమ ఇప్పించిన బ్రాహ్మణ.
సురమాంబ, వాళ్ళైనా ఆడవాళ్ళే, నీవైనా ఆడదానివే కదా సురమాంబ.
జరుగు వెనక జరుగు.
ఎవరైతే ఏముందమ్మా, ఎవరైతే ఏముంది?
రాజు ఎందుకంటే బలం లేకపోతే
10 అడుగులు ముందు పడుతుంది.
నీ మనసంతా మా మీ మీదకి వస్తుంది మాట్లాడినప్పుడు.
ఏమంటావు సురమాంబ?
బ్రాహ్మణ పతివ్రతనయ్యా, పతివ్రతనైనా పతివ్రతనైనా పతి లేనప్పుడు వ్రతము దాపునెటులా బ్రాహ్మణ.
అతి మోదముతో సతి కలబడేదవు, అతి మోదముతో, అతి మోదముతో సతి కలబడేదవు, వ్రతము తప్పు నెటులా బ్రాహ్మణ. పతివ్రతనైనా పతి లేనప్పుడు వ్రతము తప్పు నెటులా బ్రాహ్మణ. తను చేసుకున్న భర్తకు పగ అయి పరాపురుషుని కూడిన ఆడదానికి నరకలోకమే స్వర్గలోకము కాదు. అయినా నేను ప్రేమించకుంటే
మీ గౌడ కూడా ముందు ముందే నా ప్రాణం తీసుకుంటాను సురమాంబ.
చనిపోతావా?
సస్తాను సస్తాను
చనిపోతావా? నీవు చనిపోతా చనిపోతా అంటే నీ మాటలకు భయపడి నా మనసు కరిగి ప్రేమిస్తానుకున్నావా?
సస్తున్నా సురమాంబ.
ఏయ్, నీ అటువంటి వారు ఎంతమంది చూశాను. ఆడవారి ప్రేమ కొరకు, ఆడవారి అందం చూసి ఓర్వలేక ఆడవారి ప్రేమ కొరకు గడ్డాలు పెంచుకొని, మీసాలు పెంచుకొని, యోధుల్లాగా, సాధుల్లాగా, సన్యాసుల్లాగా దేవదాసులై ఆడవారి ప్రేమ దక్కక ఎంతో మంది దేవదాసులై దేశాలు పట్టుకొని పోయిన వారు ఉన్నారు. అంతటి వాడలో నీవెంతటి వాడవండి? శతకోటి లింగంలో ఒక బోడు లింగాన్ని సాగుపో.
పోతున్నా సురమాంబ, సస్తున్నా.
నేను బతకచ్చు మళ్ళా.
అరే సేవకా సస్తున్నారా?
ఏంద్రా సావక? అరే సత్య సత్యవి కానీ పొందులు తోడుకొని సావురా, ఆ పని మరి నాకు పెట్టకు. పోయినవారా? ఓరా పోయినవారా? అరే పోయినవారా? అదే చంద్రం, కొత్త పెళ్ళం, కొత్త లోట, కొత్త మగుడు. బాబు ఓషేలే, మీ తమ్ముడు కనపడ్డా? దొడ్డి కనపడి నీళ్ళు పట్టుకపోలే ఎట్లా? మీ తమ్ముడు కదా అంటావు. తమ్ముడు వచ్చాడు, మీ ఆయన మా ఆయన ఒకసారి ఒక లోట పట్టుకొని ఇద్దరు పోతారట. ఓ అన్న వచ్చిందా మీ తమ్ముడు? దొడ్డి కనపడి ఎడిపోయాడు, ఆ గుడ్డవాయి నీ గుడ్డవాయి. అయితే మీ అందరు అనుమానం ఈయన మా ఆయన అంటారు కదేగా. చూద్దాం, వర్ణిద్దాం. మా ఆయన పోలికలు ఎక్కడ, ఈయన పోలికలు ఎక్కడ, 6 ఫీట్లు ఎక్కడ, 4. ఈయన మంచిగా అంత బాగున్నాడా? నా ఎంటికల కన్నా బాగున్నాడా? ఈయన మా ఆయన అంటున్నావు.
అబ్బో ఓ చెల్లె, మీ తమ్ముడు లెక్క ఉందిగా ముక్కు. బాబు సేమ్ ఇదే 6 ప్యాక్గా. ఓ నిజంగా మా ఆయనే. కాదయ్యా, కాదమ్మా, పరాశకం ఆడుకుంటే పిల్లలు కాకముందన పరాశకం ఆడుకోవాలి. పిల్లలు అయిపోయా పెళ్ళిలే, పిల్లగాలే పెళ్ళిలే. ఇప్పుడు పరాశకం ఆడితే ఏమున్నది? అస్స పస్స ఏమున్నదా? దా పిల్లగా అలాగే తెలియదు కానీ ఎందుకు దొడ్డికి పోతే నీళ్ళు నీళ్ళు తెచ్చిన కడుక్కో. నాయనా నాయన కడుక్కోలే పిల్లలు కడుగుతావా? లే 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 పిల్లలు కడుగుతారు. మీ చెల్లి వచ్చి ఒకటే చూస్తుంది వాడు కూర్చొని. లే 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 బాబు, బంగారం కాదు, మా ఇంటి కాదు, మా హీరో ప్రభాస్ కాదు. లే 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 బాబు నాయన లే బాగా. ఓ దేవుడా, ఓ దేవుడు, నా నెత్తి తెలిసిందిరా. ఓ దేవుడు, నా దేవుడా, నా ఇంట్లో పీడికెళ్ళిందిరో నాయనా. ఓ దేవుడా, నువ్వు పోతే పోతే కానీ రో నా దేవుడు, నా దేవుడా, నన్ను ఎవరి చేతిలో పెట్టిపోయినవురా నా దేవుడా. ఓ దేవుడా, ఏడదామంటే కంటికి నీళ్ళ సుక్కత్తలేదురా నాయనా, ఏడదామంటే కడుపులో అవసరం లేదురా, అది పరమేశి నీళ్ళరా నాయనో నాయనా. ఓ చెల్లె, ఓ అమ్మో నా ఇట్లా పీడికెళ్ళిందే నాయనా. ఓ కొడుకు, అమ్మ పోయిందే అమ్మ, నీ గతి నాకు వచ్చిందే తల్లి. ఇక్కడ ముసలోళ్ళు అసలే లేరుగా. ఓ చెల్లె, మొన్న మీ తమ్ముడు అన్న కదా, ఏమయ్యా ఎండాకాలం తిన వచ్చింది, అవునా సవితి మంచిగా నువ్వు, ఏమయ్యా ఎండాకాలం తిన వచ్చింది పచ్చడి పెట్టుకోవాలయ్యా అన్న. మామిడికాయలు తెచ్చిండు, పచ్చికాయలు తెచ్చిండు, ముక్కలు ముక్కలు కోసిండు. రేపు పొద్దునైతే అయ్యా ఒక్కళ్ళ కారం పెట్టు. ఇంతలో మా దేవుడు బాయ్. ఓ దేవుడా, నా ఒక్కళ్ళ కారం ఎవరు పెడతారా నాయనా? పెడదామని మీ తమ్ముడు చూస్తాడ్రా. అయితే మొన్న ఏమైందంటే ఏమయ్యా, కూరని పుట్టి చచ్చిపోయా, పాలు ఊట ఊరినట్టు ఊరుతా మరి ఆ పాలు ఎట్లా అంటే హాస్పిటల్ పోకే ఆపరేషన్ చేస్తారే, ఆ వచ్చే పాలు నేనే తాగుతాను అన్నాడు. రోజు సిరపురల కంటే ఎక్కువ తాగేది, బుక్క పడితే అసలు పోయినపోయి నాయన పోయినాక నా పాలు ఎట్టుపోవాలి నాయన, నీ పాలు నువ్వే నీకు నాయనా, నువ్వు చెప్తావు నాయన. ఓ బావో నా బావా, నా బావే బాయే.
ఓ నాయనో, నీ ముక్కు నీ ముక్కు ఒక తీరే ఉంది నాయన. సేమ్ చూసుకో, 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 చూసుకో. సరే, సైలెన్స్ ప్లీజ్. గ్రామ ప్రేక్షకులు చెప్పే మనకి ఈ రోజు నుండి గ్రామంలో అమలైన.